జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. యం వైశ్వసంతమను విశ్వసృజస్వసంతి యం చేకితానమనుచిత్తయ ఉచ్ఛకంతి భూమండలం సర్షపాయతి యస్య మూర్ధ్ని తస్మై నమో భగవతేస్తు సహస్రమూర్ధ్నే. ఆ అనంతుని చేష్టను అనుసరించియే జగత్తును సృష్టించే ప్రజాపతులు చేష్టను చేయుచున్నారు. ఆయన ప్రాణులలో ఆత్మ చైతన్యమై ప్రకాశించుచుండగా ఆ ప్రకాశమును అనుసరించి జ్ఞానేంద్రియములు శబ్దాది విషయములను ప్రకాశింపజేయుచున్నవి. ఆయన పడగపై భూమండలము ఆవగింజవలేనున్నది. అట్టి వేయి పడగల భగవానుని కొరకు నమస్కారమగుగాక. Sixth canto sixteenth chapter forty eighth prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక చతుర్థ skandham నాలుగవ స్కందంలో ప్రప్రథమ podcast ఫస్ట్ podcast లో స్వాగతం. ఇంతవరకు భగవంతుని అనుగ్రహం వలన, ఆచార్య కృప వలన మూడు స్కంధములను మనము పూర్తి చేసుకొని దానిలోని తత్వార్థాలను, వరాహరూపం యొక్క అవతారాన్ని, స్వయంభూమను యొక్క అవతరణము, కపిలోపాఖ్యానము ఇవన్నీ కూడా చక్కగా అనుభవించాం. ఇవి వినకుండా ఉంటే ముందు వెళ్ళి ఆ భాగాలు విని ఆనందించాలని ప్రార్థిస్తూ ముందుకు వెళుతున్నాం. వెనుక స్వయంభూ మనో వంశం యొక్క వృత్తాంతము చెప్పి దేవహుతి కపిల సంవాదం మూడో స్కందంలో వివరించినారు. ఇప్పుడు ఆకూతి, ప్రసూతి అను ఇద్దరు కన్యల యొక్కయు దేవహుతి కుమార్తెల యొక్కయు సంతతిని వివరించుతున్నారు. స్వయంభూ మనువుకు శతరూప అనడి భార్యయందు ఆకూతి, దేవహూతి, ప్రసూతి అను ముగ్గురు కన్యలు జన్మించినారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను ఇద్దరు కుమారులు జన్మించినారు. అందు ఆకూతిని స్వయంభూమనువు రుచి అను వానికి వసంగెను. కుమార్తెను ఇచ్చుచు ఈమెయందు నీకు కలిగిన కుమారుడు నాకు కుమారుడుగా ఉండునని ధర్మశాస్త్రములోని పుత్రికా ధర్మమును ఆశ్రయించి రుచికి వసంగినాడు. శతరూప దానిని ఆమోదించినది. రుచి అను ప్రజాపతి సర్వశక్తులు పరిపూర్ణముగా గలవాడు, ధర్మానుష్ఠానముచే తేజో విశేషము గలవా కలిగినవాడు, ఉత్కృష్టముగు సమాధితో భగవానుని ఆరాధించి ఆకూతి అనడి తన భార్య యందు ఒక పురుషుని ఒక స్త్రీని బిడ్డలుగా పొందెను. ఆ కుమారుడు యజ్ఞుడను పేరుతో అవతరించిన శ్రీ మహావిష్ణువు యొక్క అంశము.
వారికి కలిగిన ఆడుబిడ్డ దక్షిణ అను పేరుతో లక్ష్మీ అంశముతో జన్మించినది. వారిద్దరూ కవలపిల్లలుగా జన్మించిరి. వారు విష్ణు లక్ష్మి అంశలతో జన్మించుటచే వారిద్దరూ దంపతులుగా ఉండుటలో విరోధము లేదు. అందుచే వారు దంపతులు ఐరి. ఆకూతి కుమారుడగు విష్ణు అంశ సంభూతుడగు యజ్ఞుడను కుమారుని స్వయంభువ మనువు తన కుమారునిగను దక్షిణ అను కన్యను కుమార్తెగను స్వీకరించెను. ఆ దక్షిణ అను కన్యను యజుర్వేద మంత్రములతో అధిపతియగు యజ్ఞుడను పేరుగల భగవానుడు భార్యగా స్వీకరించెను. వారిద్దరికీ పన్నెండుగురు కుమారులు జన్మించిరి. తోషుడు, ప్రతోషుడు, సంతోషుడు, భద్రుడు, శాంతి, ఇడస్పతి, ఇధ్ముడు, కపి, విప్రవు, వష్ణుడు, సుదేవుడు, రోచనుడు అను నామధేయములతో పన్నెండుగురు విరాజిలిరి. యజ్ఞుడు, దక్షిణ అను తల్లిదండ్రులకు జన్మించిన వారు వీరు. వీరు స్వయంభూ మన్వంతరములో దేవతలే ఉండిరి. స్వయంభూ మన్వంతరములో మరీచి మొదలగు వారు ఋషులుగా ఉండిరి. యజ్ఞుడు దేవేంద్రుడుగా ఉండెను. ప్రతి మన్వంతరంలోనూ సంతానవర్ధనమునకును లోకమర్యాదా పాలకునకును ఆరు విధములుగా భగవానుడుండును. ఆ ఆరింటిని ప్రతి మన్వంతరమున ఎరుంగవలెను. స్వయంభువ మన్వంతరమున మనువు స్వయంభువుడు, తుషితుడు తుషితులు అనెడి పన్నెండుగురు దేవతలు, మరీచి మొదలగువారు ఋషులు, యజ్ఞుడు భగవానుని అంశావతారం, అతడే ఇంద్రుడు కూడా. ప్రతి మన్వంతరమున వీరు మారుచుందురు. విష్ణు అవతారముండును. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనునిద్దరు స్వయంభువమనువు కుమారులు. వారి వంశము వారిచే ఆ మన్వంతరము పాలింపబడినది. స్వయంభువ మనువు కుమార్తెలలో దేవహూతి కర్దమునకు భార్య అయినట్లు వారి చరిత్రమును చెప్పబడినది. ప్రసూతి అనడి కుమార్తెను మనువు బ్రహ్మకుమారుడగు దక్షునకు భార్యగా వసంగినాడు. ఆ మూడు లోకములలో వారి సంతతియే విస్తారముగా వర్ధిల్లినది. ఆకూతి సంతతి కంటే ప్రసూతి సంతతి అధికం. కర్దమునికి తొమ్మండుగురు కుమార్తెలు. వారు మరీచి మొదలగు బ్రహ్మ ఋషులకు భార్యలుగా ఉండిరి. మరీచి భార్య కళ, ఆమె కశ్యపుడు, పూర్ణిమ అనడి ఇద్దరిని కనెను. వారి వంశమున పుట్టిన వారు ఈ జగత్తున బాగా వర్ధిల్లిరి. పూర్ణిమకు విరజుడు, విశ్వగుడు అను ఇద్దరు కుమారులను, దేవకుల్య అనడి కుమార్తెను జన్మించిరి. దేవకుల్య అనునామె భగవానుని పాద ప్రక్షాళనముచే ఏర్పడిన దేవనది అయి విరాజిల్లెను. కర్దముని రెండవ కుమార్తె అనసూయ. ఆమె అత్రి మహర్షి భార్య. ఆమె కీర్తిగల ముగ్గురు కుమారులను కనెను. దత్తుడు, దూర్వాసుడు, సోముడు అని వారి నామధేయములు. వారు ముగ్గురును విష్ణువు, రుద్ర, బ్రహ్మల యొక్క అంశలచే జనించినారు. వారిలో విష్ణువు సర్వ జగత్తునకు ఆత్మయగు పరమాత్మ కనుక ఆయన అంశనే జనించిన దత్తుడు అవతారములలో ప్రధానుడుగా భావింపబడెను. బ్రహ్మరుద్రుల అంశలచే జన్మించుటచే దూర్వాసుడు, సోముడు ఇతరుల కంటే అధికమైన జ్ఞానశక్తులు గలవారే కాని విష్ణువు యొక్క అవతారములు గారు. ఇట్లు బ్రహ్మ, విష్ణు, రుద్రుల అంశలచే ముగ్గురు జన్మించుటలో కారణమును విదురు ప్రశ్నించగా మైత్రేయుడు చెప్పుచున్నాడు. చతుర్ముఖ బ్రహ్మ బ్రహ్మవేత్తలలో అగ్రేసరుడగు అత్రి మహర్షిని సృష్టి చేయుటకై ఆజ్ఞాపించెను. బ్రహ్మ ఆజ్ఞచే అత్రి మహర్షియగు అత్రి మహర్షి భార్యయగు అనసూయతో వృక్షమును పేరుగల కులపర్వతమును తపస్సు చేయుటకేగెను. ఆ పర్వతమందు వింధ్యానది ప్రవహించుచున్నది. ఆ నదీ తీరములయందు పూల గుత్తులతో నిండిన అశోక వృక్షములు అందముగా ప్రకాశించుచుండెను. అట్టి రమణీయమైన పావనమైన ప్రదేశమున అత్రి మహర్షి ప్రాణాయామముతో మనస్సును నియమించి ఆకలి దప్పులు శోకమోహములు లేనివాడై గాలిని ఆహారముగా స్వీకరించుచు ఒంటి పాదముతో నిలిచి తపస్సు చేసెను. సకల జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు కారణభూతుడగు భగవానుడు తనతో సమానము సంతానమును తనకు ప్రసాదించవలనని భగవానునే శరణముగా విశ్వసించి తపస్సు చేసెను. ప్రాణాయామముచే వాయువును నిరోధించుటచే అదే సమిధగా అగ్ని ప్రజ్వలించి అత్రి మహర్షి శిరస్సు నుండి అగ్ని బయలువెడలి జ్వాలలు లోకమును దహించి వేయుచుండెను. త్రిమూర్తులు అట్లు మూడు లోకములు అత్రి మహర్షి తపోబలముచే తపించిపోవుట చూచి అత్రి మహర్షి ఆశ్రమమునకు వచ్చిరి. వారితో వారి కీర్తిని స్తోత్రము చేయుచు అప్సరసలు, మునులు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు, ఉరగలు ఉరగులు కూడా ఆశ్రమమునకు వచ్చిరి. ఇట్లు త్రిమూర్తులు ఆవిర్భవించి తన ఎదుట సన్నిధి చేసి ఉండుట తన మనోనేత్రమును దర్శించిన అత్రి మహర్షి లేచి నిలిచెను. తర్వాత నేలపై దండం వలె పడి నమస్కరించెను. పుష్పాదులు దోసిలిలో పట్టి వారికి ఎదురుగా నిలిచి ఇట్లు స్తోత్రము చేసెను. త్రిమూర్తులు గరుడ వాహనముతో విష్ణువు, వృషభ వాహనముతో రుద్రుడు, హంసవాహనముతో బ్రహ్మ వారి వారి చిహ్నములతో ఎదురుగా సన్నిధానము చేసి ఉండిరి. కృపాపరిపూర్ణములగు చూపులతో మందహాసముతో నిండిన ముఖముతో వారు అత్రి మహర్షిని చూచుండిరి. అనుగ్రహముతో నిండిన ఆ తేజస్సుచే అత్రి నేత్రములు మిరుమిట్లు గొలుపు గొల్చెను. అతడు కనులు మూసి మనసు వారియందే లగ్నము చేసి చేతులు రెండు జోడించి మధురమైన వాక్కుతో సర్వలోకములకు పూజనీయులగు వారినిట్లు స్తుతించెను. జగత్తును సృష్టించుటలో, రక్షించుటలో, లయము చేయుటలో సమర్థములగు సత్వగుణముతో, రజోగుణముతో, తమోగుణముతో కూడిన దేహములను ధరించి ఉండి ప్రతి కల్పమున సృష్టి స్థితి లయములను చేయు బ్రహ్మ విష్ణు శివమూర్తులకు మీకు నమస్కారము. నేను జగదీశ్వరుడగు వానినే భావించి ఆహ్వానించి తిని, నాకు సంతతిని వసుంగమని ప్రార్థించి తిని. మీరు ఎవరు వచ్చినారు? నేను ధ్యానించిన సర్వోత్కృష్టుడగు సర్వేశ్వరుడు భగవానుడే అతనితో సమానుడగు పుత్రుని నాకు వసంగునట్లు ధ్యానించి తిని. శరీరధారులు తమ మనసుచే కూడా గ్రహించుటకు శక్యముగాని మీరు ముగ్గురు ఇచ్చట సాక్షాత్కరించిరి. మీ రాకకు కారణమేమి? నాయందు అనుగ్రహించి వివరింపగోరుచున్నాను. ఇట్లు అట్లే అత్రి ప్రార్థింపగా దేవతలు నవ్వి ఆ ఋషితోని మధురంగా వాక్యాన్ని పలుకుతారు. ఈ విషయాన్ని మనం తరువాత podcast లో తెలుసుకుందాం. జయ శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.